మీ శత్రువులతో యుద్ధం చేసేది మామూలు మనిషి కాదు, రోషము గల పరాక్రమశాలి అయినటువంటి మీ దేవుడు తానే యుద్ధం చేస్తాడు. యుద్ధము అన్నప్పుడు దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తాడు అనే వాక్య భాగాన్ని చదువుతున్నప్పుడు మన వ్యక్తిగత జీవితాలలో ఎన్నెన్నో రకాల యుద్ధాలు శత్రువులు మన మీద యుద్ధం చేస్తారు. బైబిల్లో రాసింది, మనం రక్త మాంసములతో యుద్ధం చేయట్లేదు. మనం యుద్ధం చేసేది ఎవరితోనంటే ఆకాశ మండలములో సంచరిస్తున్న దురాత్మల సమూహాలతో. మనల్ని ఆయన సాధారణమైన మనుషుల్లాగా భావించట్లేదు. కారణం, మన ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తం చేత మనం కడగబడ్డాం. మన పాపముల్లో నుంచి ఎంతటి ఘోర పాపినైనా క్షమించుటకు యేసు రక్తములో శక్తి కలదు గనుక ఆ రక్తము చేత కడగబడినాం.